Hi hello everyone, ఎలా ఉన్నారండి? Welcome back to my channel J C Roopa vlogs. And ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను వెళ్ళట్లేదన్నమాట. ఇక్కడ రేవంత్, మా అత్తమ్మ, మామయ్య, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి శ్రీశైలం వెళ్తున్నారు. నేనైతే ఈసారి మిస్ అయ్యానండి. సో ఈ వీడియోస్ అన్నీ నా కోసం రేవంత్ తీసుకున్నవి. ఈ కార్తీక మాసంలో మీకు కూడా శ్రీశైలం ట్రిప్ ఆ వీడియోస్ అన్నీ చూపించాలి అనేసి నేనైతే ఇలాగ అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ దారిలోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫస్ట్ జోగులాంబ టెంపుల్కి అయితే వెళ్ళారండి. నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి కొన్ని అయితే ఈ టెంపుల్ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా మీకు ఏమైనా తెలుసుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎయిటీన్ శక్తి పీఠాల్లో ఇది ఒక ఫిఫ్త్ శక్తిపీఠం అని కూడా అంటారనమాట. బాలబ్రహ్మేశ్వరుడు అండ్ జోగులాంబ ఇక్కడ మెయిన్ దేవతామూర్తులండి. శివశక్తి పీఠంగా దక్షిణ దక్షిణ కాశీగా పిలువబడతారు. అండ్ ఇంకా అలంపూర్ని కాశీ క్షేత్రంతో పోలుస్తారని కూడా అంటారండి. ఇక్కడ బ్రహ్మేశ్వరియే విశ్వేశ్వరుడు అండ్ తుంగభద్రయే గంగామ్మ తల్లి అని కూడా అంటారు. ఇక్కడ మెయిన్ వచ్చేసి తుంగభద్ర నదీ తీరంలో పొలం దున్నటానికి వాళ్ళ జీవనాధారణంకి అట్లంతా నాగలినే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు, అదే మెయిన్ పనిముట్టుగా. అండ్ సో నాగలిని హలం అని అంటారండి. దీనికి అలాగా హలంపూర్ అని పేరు వచ్చింది అని కూడా అంటారు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ ఎల్లమ్మ గ్రామదేవత, దాని కారణంగా ఎల్లమ్మపురం అలాగే ఏలంపురంగా తీర్చిదిద్దుకున్నారు. అది కాలక్రమేణా అలంపూర్గా మారింది అని కూడా అంటారండి. ఇక్కడ ఈశ్వరుణ్ణి అండ్ జగదాంబ జోగులాంబని ప్రతిష్ఠించినది ఆ బ్రహ్మదేవుడే అంటారు. అందుకనే ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు అని అంటారు అని కూడా అంటారండి. అమ్మవారు వచ్చేసి ఇక్కడ స్వయంభు అండి. ముందు వచ్చేసి బాలబ్రహ్మేశ్వరుడు ఉంటారు కదా, ఆ టెంపుల్లోనే ఉండినారు. తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ప్రత్యేకంగా ఆలయం నిర్మించారు. అండ్ ఇక్కడ అమ్మవారు ఉగ్ర స్వరూపిణిగా మనకి దర్శనమిస్తారనమాట. అవి అయితే నేను తెలుసుకున్న కొన్ని కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే నేను ఇలా చెప్పానండి. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఈ ట్రిప్కి అయితే అందరూ వెళ్ళామన్నమాట. సారీ, వెళ్ళాం కాదు, నేనైతే మిస్ అయ్యాను. సో ఎక్కువ జనం అయితే ఉండరు. టెంపుల్ అయితే నిజంగా చాలా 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 బాగుంటుంది. మీరు ఖచ్చితంగా శ్రీశైలం వెళ్తే మాత్రం తప్పకుండా మిస్ కాకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి శ్రీశైలంది చూపిస్తాను అనమాట. తప్పకుండా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. That's it for today's vlog and please do like, share and subscribe to my channel J C Roopa vlogs. Okay, bye.
And ఇక్కడ ఒక థింగ్ చెప్పడం మర్చిపోయా, ఇక్కడ అమ్మవారి శారీస్ కూడా ఇలాగ సేల్ చేస్తారు. సో అక్కడ నుంచి నాకు మా మమ్మీకి వచ్చేసి రేవంత్ శారీస్ కూడా తీసుకొని వచ్చారండి. Yeah, that's it for today's vlog. Please do like, share and subscribe to my channel J C Roopa Vlogs. Okay, bye.